గోదాదేవి భక్తితో రంగనాయక స్వామికి మనసిచ్చి ఆ స్వామినే వివాహం చేసుకున్నది. ఇది ఆ స్వామిపై ఆమెకు ఉన్న అనన్యమైన మధురమైన భక్తి. ఈ ధనుర్మాసంలో గోదాదేవి ధనుర్మాస వ్రతాన్ని చాలా నిష్టగా చేస్తూ ఉంటుంది. దానికోసమై శ్రీకృష్ణుని తెల్లవారుజామునే నిద్రలెమ్మంటూ ప్రార్థిస్తుంది. గోదాదేవి 21వ పాసురాన్ని ఈ విధంగా గానం చేసింది. ஏற்றகலங்கள் எதிர்பொங்கி மீதளிப்பா மாற்றாதே பால் சொரியும் வள்ளல் பெரும் பசுக்கள் ஆற்றப்படைத்தான் மகனே அறிவுராய் ஊற்றமுடையாய் பெரியாய் உலகனில் தோற்றையாய் நின்ற சுடரே துயிலெழாய் மாற்றாருனக்கு வலிதுலைந்து உன் வாசற்கண் ஆற்றாது வந்து உன்ன அடிபணியுமா போலே போற்றியாம் வந்தோம் புகழுந்து ఏలోరెంబవాయ్ అంటూ గోదాదేవి గానం చేసింది. నందునికి ఎక్కువ గోసంపద కలదని ఆమె ఈ విధంగా శ్రీకృష్ణుని మేల్కొల్పుతుంది. కడవల్లో పొంగి పొర్లిపోయేటట్లు పాలిచ్చేటువంటి లెక్కకు మించిన గోసంపద గల నందుని ప్రియనందన, ఇంక నువ్వు మేలుకో అంటుంది. ఈ జగమంతటికీ వెలుగు నీవే, పేరెన్నికల తేజము నీవే, ఓ కృష్ణయ్య ఇంక నిద్ర మేలుకో అంటుంది. పగవారు నీ బలం తెలిసి భయపడి వచ్చి నిన్ను శరణు కోరే విధంగా నీ కీర్తిని మేం గానం చేస్తాము, త్వరగా నిద్ర నుంచి మేల్కొనమని గోదాదేవి శ్రీకృష్ణుని ప్రార్థిస్తుంది.